పెయిన్, నొప్పి. నొప్పి అంటే చాలామందికి ఇష్టం ఉండదు. నొప్పులు వద్దండి, నొప్పి పోవాలండి, నొప్పి నా ఒంట్లోంచి వెళ్ళిపోవాలి, నా జీవితంలో నొప్పి అనేది ఉండకూడదు అసలు అనుకుంటారు. జీవితంలో ఉండకూడదు, నా శరీరంలో ఉండకూడదు, నొప్పి అనేది నాకు తెలియకుండా ఉండాలండి. రైట్? ఇది నీ తీర్మానం అయితే జాగ్రత్తగా విను. ఇది నీ ప్రార్థన అయితే. నువ్వు కాలే కాలే పెనం మీద చేయబెట్టావు. నువ్వు చేసిన ప్రార్థన ఏంటి? నాకు నొప్పి అనేది తెలియకూడదు. నీ ప్రార్థనకి దేవుడు ఏమని అన్నాడు? అసలు నీకు నొప్పి అంటే తెలియదు, తెలియకుండా బతకాలనుకున్నావు. అయితే కాలే కాలే పెనం మీద చేయబెట్టావు, చేయబెడితే అది కాలుతా ఉంది, కానీ నొప్పి నీకు తెలియదు, తెలియట్లా. తర్వాత ఏమైంది? ఈ చర్మం ఊడొస్తుంది. నువ్వేమనుకున్నావు? నొప్పి అనేది నాకు తెలియకూడదు అనుకున్నావు, నొప్పి రాకూడదు అనుకున్నావు. అసలు నువ్వు కాలే కాలే మీద పైన పెట్టావు, నీకు నొప్పి తెలియట్లా. అప్పుడు అది తీవు కదా, తీవు, తీయకుండా ఏమవుతుంది? అది ఇదంతా కాలిపోతుంది, మొత్తం చేయంతా అయిపోద్ది. ఇదేంటి ప్రభా కాలిపోయింది అంటే, నువ్వే కదా నా కుమారి, నీకు నొప్పే రాకూడదు, నొప్పే తగలకూడదు, నా జీవితం నొప్పే ఉండకూడదు అన్నావు, నీకు నొప్పే లేదు, అయిపోయింది. కొన్నిసార్లు నొప్పి మంచిది. జాగ్రత్తగా వినండి రెండు మాటలు, శరీరపరంగా మానసికంగా చెప్తున్నా. కొన్నిసార్లు నొప్పి మంచిది, ఎందుకంటే నొప్పి అనేది నీకు తెలియకపోతే, ఆ పెనం మీద నొప్పి అనేది తెలియకపోతే అలా ఉండిపోతావు నువ్వు. ఏదైనా వచ్చి కొరుకుతుంది అనుకో, మండ్రకప్ప ఏదో అంటారు ఇక్కడ కొత్తగా, మండ్రకప్పలు ఉన్నాయి, మండ్రకప్పలు అంటే కొరుకుతుంది అనుకో, ఇట్టట నీకు ఏం తెలియట్లా, పావు కిలో మాంసం తీసుకెళ్ళిపోద్ది. నొప్పి తెలియట్లేదు కదా నీకు. తర్వాత ఇంకోసారి కొన్నిసార్లు అంట లోపల ఉన్న జబ్బులు బయట వేయాలంటే నొప్పులు వస్తాయంట డాక్టర్ గారు కూడా. ఎందుకంటే చాలామంది మీరు ఉన్నవాళ్ళు, నీకు మాట చెప్తాను, లోపల మీకు ఎన్ని చెడియో నాకు తెలియదు, మీకు తెలియదు. అది ఎప్పుడు బయటపడతాయి? మన అవయవాలు లోపల కనపట్టలేదు కదా. చాలాసార్లు మనం సౌందర్యానికి క్రీములు వాడతాం, నేను ఒకటి చెప్పనా, ఇది బాగుండాలి బాగుండాలి కాదు, అరే ఇది ఎప్పుడు బాగుంటుందో తెలుసా? లోపల బాగుంటాయి, అవయవాలు ఉంటే బాగుంటాయి, అవి మంచిగుంటేనే. ఈ మంచిగా ఇక్కడ లోపల తేడా వచ్చిందనుకో చర్మం మీద చూపిస్తుంది, లేకపోతే ఎక్కడో నొప్పి వస్తుంది. ఆ నొప్పిని బట్టి మనం హాస్పిటల్కి వెళ్తాం, అప్పుడు దాకా వెళ్ళాం. సార్ నొప్పి వచ్చిందని, అది మంచిది, నొప్పి వచ్చింది కాబట్టి త్వరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుని దానికి తగినట్టు వాడుతున్నాం. ఆ నొప్పే రావట్లేదు అనుకో, లోపల కుళ్ళిపోద్ది, కుళ్ళి కుళ్ళిపోయి ఇక నొప్పులు రావు నీకు. కన్ను మూయుట కన్ను తెరుట, నీకు నొప్పే రావట్లా, నీకు తెలియట్లా, లోపల కుళ్ళిపోతున్నాయి, లోపల చెడిపోతున్నాయి, కిడ్నీ ఇంకా ఉన్నాయి కదా పాటలన్నీ చెడిపోతున్నాయి, అయిపోయా, పోయింది. కొన్నిసార్లు నొప్పి మంచిది శారీరకంగా, ఇప్పుడు మానసికంగా కూడా నొప్పి. కొన్నిసార్లు మనసు కూడా బాధ అనిపిస్తుంది, నొప్పేస్తుంది. మనుషులు బట్టి, పరిస్థితులు బట్టి, ఇంకా అనేక సందర్భాలు బట్టి మనసు నొప్పి ఉంటుంది. ఇది కూడా కొన్నిసార్లు నొప్పి మంచిదే. ఇది ఒక మనిషి అంట నొప్పి లేకుండా బతికాడంట, నొప్పి అనేది లేకుండా బతికాడంట, బాధ అనేది లేకుండా బతికాడంట, ఆకలి అంటే ఏంటో తెలియకుండా బతికాడంట. వాడు ఎదుటోడు ఆకలి అర్థం చేసుకోలేడు, ఎదుటోడు నొప్పి ఎప్పటికీ అర్థం చేసుకోడు, ఎదుటోడు బాధ అర్థం చేసుకోలేడు. అలాగే నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా కొన్నిసార్లు మానసికంగా నొప్పి వస్తే ఆ నొప్పి, అయ్యో నేను ఇంత బాధపడుతున్నానే, ఎదుటోళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఆ నొప్పితోనే వాడు ఎదుటోళ్ళు అర్థం చేసుకుంటాడు, లేకపోతే అవ్వదు.